శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఇది దాదాపు ఈ వీడియో చాలామందికి ఉపయోగపడతా ఉంటుందండి. ఎందుకంటే ఈ వాస్తు అనేది ఉందా లేదా అని చాలామంది అంటూ ఉంటారు. వాస్తు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. వాస్తు లేదు అని మాత్రం చెప్పేయలేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది. దీన్ని ఏం చేస్తారంటే ఈ వాస్తుని హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటే దీన్ని టూ హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించి, అంటే వాస్తు ఉన్నదానికన్నా ఇంకా లేనిపోని కూడా క్రియేట్ చేసుకొని, అంటే వాస్తు ఇంత భయంకరమా ఇంత బాధాకరమా అని భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. మొన్ననే ఒక ఆవిడ ఫోన్ చేసి, గురువుగారు మేము కొత్త ఇల్లు కట్టుకున్నాము, రెండు నెలలైంది, ఆ ఇంట్లో గృహప్రవేశం చేసి ఆ ఇంట్లోకి వెళ్ళాము. వెళ్ళిన రెండు నెలలకే మా ఇంట్లో స్ట్రోక్ రావడము జరిగింది. మా ఆయనకు చాలా ఇబ్బంది పడ్డాడు. దానికి మా ఇల్లు ఏమాత్రం వాస్తుకు లేదండి, దయచేసి ఒకసారి మీరు ఎలా అయినా రావాలి, మీ వీడియోలు చూస్తూ ఉంటాము, నేను మీ సబ్స్క్రైబర్ని, మీరు చాలా క్లియర్గా వీడియోల్లో బల్లగుద్దినట్లుగా చెప్తా ఉంటారు, కాబట్టి ఒక్కసారి ఎలాగైనా మా ఇంటిని మీరు సంప్రదించి చూసి ఇక్కడ ఏ వాస్తు దోషాలు ఉన్నాయో ఒకసారి చెప్పండి గురువు గారు అని ఆవిడ బోర్ని ఏడ్చేసిందండి ఆ రోజు ఫోన్లో. అమ్మా మీరు ఏడవకండి, ఏమీ కాదు, వాస్తు గురించి మీరు అంత భయపడాల్సిన పని లేదు, కాబట్టి మీరేమి ఏడవకండి, బాధపడకండి, ఖచ్చితంగా ఒకరోజు వీలు చూసుకొని వస్తానని చెప్పాను. దాంతో ఆవిడ సంతోషించి ఒక పదహైదు రోజులు టైం తీసుకొని నేను ఆ ఊరికి వెళ్ళాను. వెళ్ళి చూస్తే ఇల్లు చాలా అద్భుతంగా కట్టారండి. దాదాపు నాలుగు కోట్ల దాకా ఆ ఇంటికి ఇన్వెస్ట్మెంట్ చేశారంట వాళ్ళు. చాలా చాలా అద్భుతంగా ఉందండి ఇల్లు. ఆ ఇల్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ వాస్తుతో ఉందండి. మరి వాస్తు లేక అనేది కాదు, ఎయిటీ పర్సెంట్ వాస్తుతో, ఎక్కడ ఏ లోపం కూడా లేకోకుండా, అంటే వాళ్ళు ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకున్నారు, అలాగే ఒక వాస్తు ప్లానర్ దగ్గర కూడా ప్లాన్ తీసుకొని ఆ ఇద్దరి ద్వారానే ఆ ఇల్లు నిర్మాణం జరిగింది. వాళ్ళిద్దరి అబ్జర్వేషన్లోనే ఇల్లు బ్రహ్మాండంగా జరిగిందండి. ఎక్కడ కూడా ఏ చిన్న లోపం కూడా, అంటే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అవి ప్రతి ఇంట్లో కామను. ఆ చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పాను, ఇవి మాత్రమే ఉన్నాయని. ఆవిడంది, కాదండి గురువు గారు, మీరు చూస్తే వాస్తు చాలా బాగుంది అంటున్నారు, మళ్ళీ మా మా ఆయనకి ఇక్కడ వస్తేనే రెండు నెలలకి ఇలా జరిగి మాకు చాలా అమౌంట్ ఖర్చు అయిపోయింది అని అన్నారండి. అమ్మా ఇది మీ ఆయనకి ఎప్పటి నుంచి ఉంది జబ్బు అంటే, మేము రెంట్కున్న ఇంట్లోనే ఒకసారి వచ్చిందండి ఆల్రెడీ స్ట్రోకు. అక్కడ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు, బాగానే ఉండింది. దీంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చిందండి. అమ్మా ఇది ఈ ఇంటి తప్పు అయితే కాదమ్మా, అది అక్కడ జరిగిన దోషం కాబట్టి రెండు నెలలకే ఇంట్లోకి వస్తేనే ఇలా జరుగుతుంది అనుకోవడం మీ అవివేకం. ఎప్పుడు కూడా మీరు ఇలా ఆలోచించకండి, ఇంటిని ఎప్పుడు ఇలా దూషించకండి. ఇది ఇప్పుడు వచ్చిన ఇబ్బంది కాదు, మీకు ముందే అంటే వన్ ఇయర్ బ్యాకే అక్కడ జరిగింది. ఆయనకు ఆల్రెడీ స్టంట్లు కూడా వేశారు కాబట్టి అక్కడే జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ రావడం అనేది ఇది ఇంటికి సంబంధించిన విషయం అయితే కాదు. దీని వాస్తు అయితే చాలా బాగుంది. దీని గురించి అయితే మీరు ఆలోచించకండి. లేదు గురువు గారు ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఆ డబ్బులు అయిపోయాయి, ఇదైపోయాయి, సమస్యలైన సమస్యలు అనేది ఎప్పుడైతే ఆయనకి అలా రెండోసారి స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ పోయినప్పుడు డబ్బులు ఖర్చు అయినాయి, దాంతో వాళ్ళకి స్ట్రెస్ కూడా మొదలైంది. ఇదంతా ఒకసారి మనం లాజిక్ ఆలోచించాలి. అలా అయింది కాబట్టి ఆటోమేటిక్ కొంచెం ఆ బాధలు అనేది ఉంటాయి. అంత మాత్రాన మనము ఇంట్లోకి వచ్చిన రెండు నెలలకే మనకు ఇల్లు ఇంత అన్యాయం చేసింది అని అంటుంది ఆవిడ పాపం. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇంటిని ఇలా ఎప్పుడు కూడా దూషించకూడదండి. ఇల్లు కూడా ఇల్లు అనేది మనకి ఎప్పుడు కూడా కన్న తల్లితో సమానం అండి. చాలా మంది తెలియక ఆ ఇంటిని మా ఇల్లు ఇలా ఉంది, మా ఇల్లు అలా ఉంది, ఎప్పుడు మేము ఈ ఇంట్లోకి అడుగు పెట్టామో అప్పటి నుంచి మాకు కష్టాలు బాధలు తీరకుండా అయిపోయాయండి, చాలా ఇబ్బంది అయిపోయింది, మా ఇల్లు ఏమాత్రం వాస్తు బాగాలేవని పదే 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 బయట వారితో చెప్తా ఉంటారండి. ఇది ఏమవుతుందంటే వాళ్ళ జుట్టు తీసుకొని పోయి బయట వాళ్ళకి అదే పనిగా పట్టించినట్లు ఉంటుందండి ఎప్పుడు కూడా. అంటే వాళ్ళ వీక్నెస్ బయట వాళ్ళకి చెప్పినట్లు ఉంటుంది. ఇది చాలా తప్పండి. ఎప్పుడు కూడా మన ఇల్లు వాస్తుకు ఉన్నా లేకపోయినా మీరు మాత్రం ఎప్పుడు కూడా మీ ఇంటి గురించి ఇలా నెగిటివ్ గా బయట మాత్రం చెప్పకండి. ఖచ్చితంగా ఇల్లు అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ దానికి కూడా కొంత ఉంటుందండి. మనం ఇల్లు అంటే ఏదో ఏదో గోడలు సిమెంట్ ఇవే కదా అని మనం అనుకుంటున్నాం, దానికంటూ ఒక వైబ్రేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడే మాటలు అన్నీ అది వింటా ఉంటుందండి. మీరు అంత తక్కువ అంచనా వేయకండి ఎప్పుడు కూడా మన ఇంటిని. కాబట్టి మీరు ఎప్పుడైతే ఆ ఇంటి గురించి నెగిటివ్ గా బయట చెప్తా ఉంటారో ఖచ్చితంగా అవే జరుగుతాయి దీంట్లో, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఇదొకటి ఆలోచించి, అంటే మీరు చెప్పే కొద్దీ అది ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే మీరు ఇక్కడ ఇల్లు మా ఇల్లు ఫిఫ్టీ పర్సెంట్ బాగలేదు అనుకున్నారండి, అది హండ్రెడ్ పర్సెంట్ మీకు మళ్ళీ ఇబ్బంది పెడుతుంది వాస్తులోపంగా. ఇదొక్కటి గుర్తించండి. ఎప్పుడు కూడా ఇలా బయట మాత్రం మీరు మా ఇల్లు ఇలా ఉంది అలా ఉంది అని మాత్రం పొరపాటున కూడా చెప్పకండి. ఎటువంటి ప్రాణ స్నేహితులైనా లేదా బంధువులైనా ఎవరైనా సరే ఈ విషయాన్ని మాత్రం మీరు మా ఇల్లు వాస్తుకు లేదు అని మాత్రం బయట చెప్పకండి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఒకరు కొంతమంది ఈ వాస్తు అంటే ఎక్కువగా ఆలోచించి ఈ వాస్తు ఒక వ్యసనంగా మారిపోయిన కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే, నేను మొన్ననే ఒక ఇంటికి వెళ్ళానండి.
అక్కడ ఆ ఇల్లంతా పరిశీలించాను. కొన్ని మేజర్ మిస్టేక్స్ కొన్ని ఒక రెండు దొరికాయి, అలాగే మైనర్ మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి. అవన్నీ చెప్పాను వాళ్లకు, సార్ వీటిని ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, మీరు ఈ వాస్తు ఇబ్బందుల నుంచి బాగుపడతారు, నిదానంగా ఖచ్చితంగా మీరు గ్రోత్ అవుతారు, అభివృద్ధి చెందుతారంటే, సార్ ఇలాగే ముందు వచ్చిన ఆరు మంది కూడా ఇలానే చెప్పారన్నారు. నేను షాక్ అయిపోయానని. అంటే నాకన్నా ముందు ఆరు మంది వచ్చారంట అప్పుడే వాస్తు ప్లానర్లు, గొప్ప వాళ్ళే, నేను ఏడో వాడిని. అది నాకు తెలియదు యాక్చువల్గా, ఇంటికి వెళ్ళేంత వరకు ఆయన అన్నంత వరకు కూడా నాకు తెలియదు. ఆరు మంది వచ్చి ఆరు రకాలుగా చెప్పేసి ఆ ఇంటిని దాదాపుగా, అంటే నేను ఏడో వాడిని, నేను చెప్పేదంతా దాదాపు ఆ ఇల్లు అంటే మొత్తం మళ్ళీ కట్టినట్లుగానే అక్కడ ప్యాచ్లు ఇక్కడ ప్యాచ్లు, దీన్ని ఇలా మార్చడం, దాన్ని ఇలా మార్చడం, డోర్ మార్చడం, గేట్ మార్చడం, ఇలా మొత్తం ఆ ఇల్లంతా ప్యాచ్లు అయిపోయింది. అంటే దాదాపుగా ఆయన ఇల్లు కట్టి పది సంవత్సరాలు అయింది. ఆ పది సంవత్సరాల నుంచి ఆయన ఈ రోజు వరకు కూడా ఆ ఇంటి కన్స్ట్రక్షన్ చేస్తున్నట్లే ఉందండి. ఆ ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు. కానీ ఆ ఇంటిని ఒక వాస్తు ప్లానర్ వచ్చి ఒక విధంగా చెప్పినప్పుడు దాన్ని తీసేయడం, మళ్ళీ ఇంకో వాస్తు ప్లానర్ వచ్చి, అంటే ఆయనకి ఏమైందంటే ఇది ఒక వాస్తు వ్యసనంగా మారిపోయిందండి. ఎందుకంటే వ్యసన పరులను మనం చాలా మంది చూసింటాం, అంటే మద్యం తాగే వాళ్ళని కానీ, సిగరెట్, బీడి, గుట్కా ఇలాంటి వేరే విధంగా వ్యసన పరులు ఉన్నారు. కానీ ఇలా వాస్తు కూడా ఒక వ్యసనం అవుతుందని నేను ఆయన చూసిన ఆ రోజు మాత్రమే నేను అనుకున్నాను అండి. మరి ఇంత ఇదిగా అయినా వాస్తు గురించి ఇంత నెగిటివ్ గా ఇంతమంది చెప్పినా కూడా, ఇంతమంది వాస్తు ప్లానర్లు చెప్పినా కూడా ఇలా చేస్తా ఉన్నారంటే ఇంకా ఖర్చు కాక ఆ ఇల్లు, ఆ ఇంట్లో ఏమాత్రం ఎందుకు డబ్బు ఎందుకు ఎలా నిలబడుతుంది? వచ్చిన డబ్బు అంతా ఆయన దీన్ని రిపేర్ చేసుకోవడానికే ఖర్చు పెట్టేస్తున్నాడు, ఎన్ని లక్షలైనా కానీ. నాకు వాస్తు బాగుండాలి, ఎన్ని లక్షలైనా పర్లేదు ఖర్చు పెడతానంటాడు. ఇంకా అలా ఉన్నప్పుడు ఆ ఇంటిని మార్చేయడం మరీ మంచిది కదా. ఇలా ఇంత వ్యసనంగా ఆ ఇల్లు నాకు కలిసి రాలేదనుకుంటే ఆ ఇంటిని మార్చేసేయండి, ఎవరికైనా రెంట్కి ఇచ్చేసేయండి, మీరు వేరే ఇంటికి రెంట్కి వెళ్ళండి, లేదా ఒకవేళ మీరు అమ్మేస్తామనుకో అమ్మేసేయండి, వేరే ఇల్లు మంచి ఇల్లు ఇంకోటి నిర్మాణం చేసుకోండి. ఇటువంటి వారు ఎన్ని ఇండ్లు కట్టినా కూడా వాళ్ళు ఈ వాస్తు యొక్క వ్యసన పరులు ఎవరైతే ఉంటారో ఎన్ని ఇండ్లు కట్టినా కూడా ఆ ఇంట్లో ఎక్కువ కాలం వాళ్ళు హ్యాపీగా జీవించలేరు. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎప్పుడైనా సరే మీరు వాస్తు ప్లానర్గా ఎవరైనా సరే ఒక్కరిని మాత్రమే పట్టుకోండి, ఆయన ఏదైతే చెప్తాడో దాన్ని మాత్రమే చేయండి. ఆయన ఒకటి చెప్పి ఈయన ఒకటి చెప్పి మీరు అనవసరంగా వీళ్ళు ఒకటి చెప్పి వీళ్ళు ఒకటి చెప్పి మీ బుర్ర పాడైపోతుంది, మీరు స్ట్రెస్కి లోన్ అవుతారు, అనవసరంగా అనారోగ్యాలకు లోన్ అవుతారు. ఇవన్నీ మనము సైన్స్ పరంగా ఆలోచించాలండి, ఊరికే మూఢనమ్మకంగా వెళ్ళకూడదు. ఏదో వాస్తు అనేది కనపడదు కదా ఇంకా ఏదైనా సరిపోతుంది అన్నట్లు మీరు ఎప్పుడూ ఆలోచించకండి. ఖచ్చితంగా ఇది కనపడినా కనపడకపోయినా వాస్తు అనేది ఉంది కాబట్టి దీన్ని ఎంత నమ్మాలో అంత మాత్రమే నమ్మండి.
మీకు ఆ ఇల్లు కుదిరితే అమ్మేసేయండి, లేదా బాడికి ఇచ్చేసేయండి, అంతే. ఎందుకంటే ఇంక మీరు మీ మనసులో అది నెగిటివ్గా నాటుకుపోయింది, ఇల్లు నాకు ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది. కొన్ని లక్షలు ఇచ్చాడు అన్నాడు ఆయన. వాస్తు ప్లానర్లకి దాదాపు కొన్ని లక్షలు పోగొట్టుకున్నాడంట. ఆ కన్స్ట్రక్షన్ చేయడానికి కొన్ని లక్షలు పోగొట్టుకున్నాడంట. ఇంకా అలా చేసేటప్పుడు ఆ ఇల్లు ఇంక ఏమాత్రం వాళ్ళకి ఏమిస్తుందండి, మంచి ఏం చేస్తుంది? వచ్చిన డబ్బు వచ్చినట్లల్లా ఇలా ఖర్చు పెడతా ఉంటే ఏం జరుగుతూ ఉంటుంది? కాబట్టి ఇదొక్కటి ఆలోచించండి. ఒక మంచి వాస్తు ప్లానర్తోనే మీరు ఫస్ట్ నుంచి ప్లాన్ తీసుకొని ఆ ఇల్లు గృహప్రవేశం అయిపోయేంత వరకు ఆయన అబ్జర్వేషన్లో ఆ ఇల్లు నిర్మాణం చేయండి. మధ్యలో ఎవరు వచ్చి ఏం చెప్పినా మీరు నమ్మకండి, చేయకండి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, చేయండి చాలు. అంతేగాని వాస్తు అనేది ఎప్పుడు కూడా మీరు ఎక్కువగా ఆలోచించి, అంటే ఇదేదో సబ్జెక్టులు సబ్జెక్టులు ఉంది కదా అని చాలా మంది కొంతమంది చెప్తా ఉంటారు వాస్తు ప్లానర్స్ కానీ, చాలా ఇంత ఉంది అంత ఉంది అని. ఇవన్నీ మీరు ఎక్కువగా బుర్రకు ఎక్కించుకోవద్దండి. ఎవరైనా సరే ఆయన చెప్పాడు కదా, ఆయన ద్వారానే చేయించుకోండి. ఎవరితో అయినా సరే ఒక్కరితో మాత్రమే మీరు ఈ వాస్తును ఫాలో అయ్యి దాన్ని మాత్రమే ఇల్లు నిర్మాణం ఏర్పాటు చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి మీకు ఇల్లు. హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కనీసం నైంటీ పర్సెంట్ అయినా మీరు ఇల్లు వాస్తుకు ఏర్పాటు చేసుకుంటారండి. కాబట్టి ఇదొక్కటి మీరు దయచేసి గుర్తుపెట్టుకొని అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టుకోవద్దండి, అనవసరంగా వాస్తు పిచ్చి పట్టించుకోవద్దని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ జగదీష్. ధన్యవాదాలు. Thank You.